కడప జిల్లా జిల్లాలోని కార్పొరేట్ యాజమాన్యాలైన శ్రీ చైతన్య నారాయణ విద్యా సంస్థలలో పనిచేసే ప్రైవేట్ ఉపాధ్యాయులు భయభ్రాంతులకు గురవుతున్నారు కార్పొరేట్ యాజమాన్యం అడ్మిషన్ల పేరిట ప్రైవేటు టీచర్ల గొంతు మీద కత్తిపెట్టినట్లుగా వ్యవహరిస్తూ అడ్మిషన్లు చేస్తేనే ఉద్యోగం జీతం అని కరాఖండిగా చెబుతూ టీచర్లను వేధించడం తగదని ప్రైవేటు టీచర్స్ లెక్చరర్స్ యూనియన్ రాష్ట్ర ఉపాధ్యక్షుడు గంటా వెంకటయ్య యాదవ్ ఆవేదన వ్యక్తం చేశారు టీచర్లు కేవలం చదువు చెప్పడానికి మాత్రమే అనే విషయాన్ని మర్చిపోయి అడ్మిషన్లకు మాత్రమే అనే స్థాయికి వ్యవస్థను కార్పొరేట్ విద్యా సంస్థలు దిగజార్చారు విద్యా హక్కు చట్టం రెండు వేల తొమ్మిది క్లాస్ వీడియో సెక్షన్ ఇరవై ఏడు ప్రకారం టీచర్లు విద్యార్థులకు చదువు చెప్పడానికి మాత్రమే అని అడ్మిషన్లు క్యాంపెయిన్ చట్ట వ్యతిరేక కార్యక్రమమని చట్టంలో ఉన్నప్పటికీ కార్పొరేట్ విద్యా సంస్థలు శ్రీ చైతన్య నారాయణ చట్టాలను లెక్క చేయకుండా ఇష్టానుసారంగా వ్యవహరించడం దారుణమని ఆయన తీవ్రస్థాయిలో ధ్వజమెత్తారు ఈ విధంగా అడ్మిషన్ల పేరుతో టీచర్లను వేధిస్తున్న విద్యా సంస్థలపై చర్యలు తీసుకుని ప్రైవేటు టీచర్లకు రక్షణ కల్పించాలని విద్యాశాఖ అధికారులను ఆయన డిమాండ్ చేస్తారు ఈ కార్యక్రమంలో పలువురు టీచర్లు లెక్చరర్లు పాల్గొన్నారు చేస్తామని బెదిరిస్తూ వారిని ఎండకు తిప్పుతూ వడదెబ్బతో చనిపోయే చనిపోతున్నారు ప్రైవేట్ టీచర్లు లెక్చరర్లు వీటి మీద విద్యాశాఖ అధికారులకు ఎన్నిసార్లు విన్నవించినా కూడా విద్యాశాఖ అధికారులు కార్పొరేట్ విద్యా సంస్థల యాజమాన్యాలకు అమ్ముడుపోయి లంచాలకు పడి ప్రైవేట్ టీచర్లు లెక్చరర్ల యొక్క జీవితాలతో చెలగాటమాడుతున్నాడు వారి ప్రాణాలతో ఇప్పటికైనా విద్యాశాఖ అధికారులకు చెప్తున్నాం ఏ చట్టంలో లేకున్నా కూడా అసలు క్యాంపెయినింగ్ చేయాలనేటువంటిది ఏ చట్టంలో లేదు ఈ విధంగా చట్టాలను ఉల్లంఘించి కార్పొరేట్ విద్యాసంస్థలు చేస్తూ ఉంటే విద్యాశాఖ అధికారులు వాళ్ళకు కొమ్ము కాస్తూ ఈ టీచర్లు లెక్చరర్లతో వాళ్ళ వారి యొక్క జీవిత